సామెతలు పద్నాలుగవ అధ్యాయము ఆరో వచనం, తెలివి గలవానికి జ్ఞానము సులభము. అంటే అర్థము, తెలివి గలవానికి జ్ఞానము సులభంగా దొరుకుతుంది, సులభంగా అర్థమవుతుంది. తెలివి గలవాడు అంటే అర్థం ఏంటి అంటే, ఉదాహరణకు విద్యార్థి చదువుకుంటున్నాడు. తాను ఈ చదువు వలన నా భవిష్యత్తు మారుద్ది, మారాలి అని చెప్పి ఆ ఉద్దేశంతో తను చదువుకున్నట్లయితే తప్పనిసరిగా ఆ జ్ఞానం ఎంత కష్టమైనా సులువుగా అర్థమవుతుంది. అలా కాకుండా మార్కుల కోసం, గ్రేడ్స్ కోసం, ర్యాంకుల కోసం చదువుకున్నట్లయితే, చదువుతున్నట్లయితే ఆ జ్ఞానం చాలా కష్టంగా ఉంటుంది. మన ఉద్దేశం మంచిదైతే మనకు జ్ఞానం చాలా సులభమవుతుంది.